Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను పిల్లలకి చాలా ఇష్టమైన చికెన్ శాండ్విచ్ చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, హాఫ్ క్యాప్సికమ్, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఇంకొకటి చికెన్ ఉడికించి పెట్టేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టేశాను. దాన్ని కీమాలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్ని, క్యాప్సికమ్, పచ్చిమిర్చిని వేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని వీటిని మగ్గించుకోవాలండి. కలర్ రానవసరం లేదు, జస్ట్ కొంచెం మగ్గితే చాలు. ఇందులో కొంచెం నేను సాల్ట్ అనేది వేస్తున్నాను. ఈ కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత, అంటే మగ్గినట్టు మనకు తెలిసిపోతుంది కదా, ఆ టైంలో నేను ఈ చికెన్ కీమాని వేస్తున్నాను. వేసి దీన్ని కూడా బాగా కలిపేసిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. ఎందుకంటే చికెన్ ముందుగానే ఉడికింది కాబట్టి మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కారం మనకి సరిపడినంత వేసుకోవాలండి. వేసుకొని సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేస్తున్నానండి. అది వేసి బాగా కలిపేసుకున్న తర్వాత మనము ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని లో ఫ్లేమ్ మీదే ఆయిల్ పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలండి. ఇంకా ఇందులో ఎల్లో, రెడ్ కలర్ క్యాప్సికమ్, కొత్తిమీర ఇవి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇది శాండ్విచ్ స్టఫ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ అనేది పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయ్యేలోపు నేను రెడ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని అందులో ఒక క్యూబ్ బటర్ బ్రెడ్కి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ చికెన్ స్టఫ్ని మనం ఈ బ్రెడ్ మీద వేసుకొని దీన్ని కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. దీని మీద మనకి కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ కానీ ఆరిగానో కానీ వేసుకోవచ్చు. ఇలా మొత్తం నాలుగు వైపులా ఈ స్ప్రెడ్ అనేది చేసుకున్న తర్వాత దీని మీద నేను చీజ్ కానీ ఏం వేయట్లేదండి. ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టి ప్యాన్ మీద ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని ఈ బ్రెడ్ రెండు వైపులా కాల్చుకోవడమేనండి. బ్రెడ్ కలర్ వస్తే సరిపోతుంది, మనకి లోపల స్టఫింగ్ అంతా ఉడికిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe అండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.